ఎస్పీ మన జిల్లా superintendent of police Bindu Madhav గారు ఇప్పుడే విచ్చేశారు. వారికి స్వాగతం, ఘన స్వాగతం. వారిని నిమజ్జన కార్యక్రమంలో పాల్గొని విగ్రహ నిమజ్జనానికి తోడ్పడాల్సింది కోరుతున్న వారికి మన కేంద్ర సమితి పక్షాన వచ్చి స్వాగతం, స్వాగతం బిందు మాధవ్ గారికి. మరి అధికారులు అందరూ కూడా మనకు బాగా సహకరి. అయ్యా, ఇక్కడ ఎవరు లేకుండా చూడాలి. దయచేసి అనవసరమైన వ్యక్తులు ఎవరు కూడా పెద్ద తెప్ప మీద ఉండవద్దని మనవి చేసుకుంటున్నాం. అనవసరమైన వ్యక్తులు ఎవరు ఉండొద్దు. పోలీసు మిత్రులు కూడా చెప్పడము, మీరు వారందరినీ కూడా అనవసరమైనటువంటి బయటకు పంపించండి. బిందు మాధవ్ గారు ఇప్పుడే తెప్ప మీదకి వెళ్ళారు. ఆ విగ్రహాన్ని నిమజ్జనం చేసేటట్లుగా చూస్తున్నారు. కార్యకర్తలు కూడా సహకరించాలని కోరుతున్నాడు. ఇప్పుడు పరశురాముల రామకృష్ణ గారు వ్యాఖ్యానిస్తారు.
గంగా సంగమమిచ్చగించునే మదిన్ కావేరి దేవేరిగా అంగీకారమునర్చునే యమునతో ఆనందం పొందునే రంగతుంగ తరంగ హస్తముల నా రత్నాకరేంద్రుండు నీ అంగం వంటి సుఖించునేని గుణభద్రా తుంగ భద్రా నది. పరమ పావనమైన పవిత్రమైనటువంటి తుంగభద్రా నది తోయాల్లో ఈ గణేష నిమజ్జన కార్యక్రమం జరుగుతున్నది. మనం చెప్పుకుంటాం గంగా స్నానం తుంగా పానం అని. ఈ తుంగా పానంతో పాటు మన గణేష నిమజ్జనం కూడా ఈ తుంగా నదిలో జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి విశేషంగా చాలామంది వస్తున్నారు. ఈ గణేశుని విఘ్నాధిపత్యం గురించి ఒక చిన్న విషయం తెలుసుకుందాం. విఘ్నాధిపత్యం గణేశునికి ఎలా లభించింది అనేది. మరి కుమారస్వామి వినాయకుడికి వాళ్ళ నాన్నగారైన శివుడు ఒక పోటీ పెట్టినారు విఘ్నాధిపత్యం ఇవ్వడానికి కోసము. ఎవరైతే ఈ ముల్లోకాలు ప్రదక్షిణ చేసి వస్తారో మొదట వచ్చిన వాళ్లకు గణాధిపత్యం ఇస్తాము అన్నారు. మరి కుమారస్వామి వాహనం తెలుసు మనకంతా, నెమలి. హెలికాప్టర్ లాగా వేగంగా వెళ్ళిపోతుంది నెమలి. మరి మన బొజ్జ గణపయ్య వాహనం మూషికం ఎలుక, అది మందగమనంతో నిదానంగా వెళ్తుంది. మన స్వామివారు కూడా లంబోదరులు. అయితే వినాయక స్వామి బుద్ధితో ఆలోచించారు. నాన్నగారు ఈ మాట చెప్పారంటే దీనిలో అంతరార్థం సేవ చేయాలి.
తల్లిదండ్రుల ప్రదక్షిణ మాత్రమే మొత్తం దేవతలకంతా ఆధిపత్యం గణేశ స్వామికి లభించింది. కనుక మనం తల్లిదండ్రులకు సేవ చేసినట్లయితే మనకు ఏమైనా లభిస్తుంది. కనుక ఇది అందరూ గమనిస్తారు. తెలుగులో ఒక ఎత్తి నిలిచిన పందెకాడు. ఎస్పీ గారి కరకమలముల చేత ఆ వినాయక స్వామి నిమజ్జనం జరిగింది. అందరినీ ఆశీర్వదిస్తూ తల్లి గంగమ్మ ఒడిలోకి మెల్లమెల్లగా చల్ల చల్లగా వారు జారుకుంటున్నారు. అక్కడ ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క చిత్రపటాన్ని ప్రదర్శిస్తున్నారు భుజాలకెత్తుకొని. కాశీజీకి కళాజాతి మధురా మసీద్ హోతి, అగర్ శివాజీ న హోతా తో సున్నతి హోతి సబ్కి అని వారు చాటిస్తూ తీసుకొని వస్తున్నారు. చేయాలి అని ఈ రకంగా తెలుస్తుంది. ఈ పంచ పరివర్తనల ద్వారా మొత్తం దేశంలోనే వాతావరణం మార్పు చెంది దేశం 2047లో మన ప్రధాని అనుకున్నట్టు వికసిత భారతదేశంగా ఏర్పడుతుంది. దానికి ఈ పంచ పరివర్తనలు ఎంతో పనికొస్తాయని తెలుపుతూ ఈ సందేశాన్ని
భక్తులకు విజ్ఞప్తి అండి. వివిధ మండపాల్లో నెలకొల్పబడి గత 9 రోజులుగా చక్కగా పూజలు అందుకున్నటువంటి ఆ విగ్రహాలు ఇప్పుడు నెమ్మదిగా నిమజ్జనానికి బయలుదేరాయి. ఇక్కడ ఘాట్లన్నీ కూడా ఖాళీగా ఉన్నాయండి. కాబట్టి త్వర త్వరగా విగ్రహాలను నిమజ్జనం దగ్గరికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. కార్యకర్తలు పోలీసుల యొక్క సూచనలను పాటిస్తూ త్వర త్వరగా ఆ విగ్రహాలను ఈ ఘాట్ల దగ్గరకు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే అన్ని ఘాట్లు కూడా ఖాళీగా ఉన్నాయి. 6 ఘాట్లు ఉన్నాయండి మొత్తము. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడికి మార్తాండ చంద్ర ఇంద్ర ఉపేంద్ర వందిత. విద్య అంటే బ్రహ్మదేవుడు, అలాగే మార్తాండు అంటే సూర్య భగవానుడు. మనకు నిత్యం అనునిత్యం ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి ఆ సూర్య భగవానుడు మరియు చంద్రుడు, దేవతలకు అధిపతి అయినటువంటి ఇంద్రుడు మరియు ఉపేంద్రుడు. ఉపేంద్రుడు అనగా విష్ణు గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని మహోత్సవ కమిటీ వారు ఆహ్వానిస్తూ ఉన్నారు. ఎమ్మెల్యే గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. విగ్రహాలు రాలేదండి. పోలీసు వారికి మరియు మండప నిర్వాహకులకు విజ్ఞప్తి, ఘాట్లన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి కాబట్టి వీలైనంత త్వరగా తమ తమ విగ్రహాలను నిమజ్జనానికి తీసుకొని రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పటికే చాలా కాలాతీతం అవుతుంది. చాలా విగ్రహాలు దాదాపు.
అన్న అక్క మీరు ఇవతలకి రండి ప్లీజ్.
శ్రీ పి నీలకంఠం గారు, విభాగ్ సంఘచాలక్.
దాసినేశ్వర
అక్క ఇక్కడ వచ్చేసి వెనక్కి వచ్చేసండి, వెనక చైర్లో కూర్చుందిరా, వెనక చైర్లో కూర్చుందిరా ప్లీజ్, వెనక చైర్లో కూర్చో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ విజయవంతం చేసుకుంటున్నాము అంటే ఎంతో మంది కృషి ఫలితంగానే ఇది జరుగుతుంది. ముఖ్యంగా పోలీస్ అధికారులు ఈ ఉత్సవంలో కోఆపరేట్ చేసి ప్రశాంతమైన వాతావరణంలో ఉత్సవాన్ని నిర్వహించుకునేటట్టుగా చేసినందుకు వారికి మరీ మరీ ధన్యవాదాలు. అదేవిధంగా ఇతర అధికారులు, అధికార గణం ఏదైతే ఉందో అధికార గణం ఈ గణాధిపతికి ఈ నిమజ్జన కార్యక్రమానికి సహకరించినందుకు వారికి కూడా గణనాథుని యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని ముగిస్తుంటాము, విజయవంతం చేసుకుంటున్నాము.
ప్రజలకి ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వినాయక చవితి నిమజ్జనం సందర్భంగా అలాగే 1200 విగ్రహాలు ఈరోజు నిమజ్జనం అవుతాయని చెప్పి ఈరోజు మన కమిటీ గారు కూడా తెలియజేశారు, కమిటీ తరఫున.
వినాయకుడు ఒక చైతన్య స్వరూపి. వినాయకుడు అంటూనే మనము ఏ దేవతలకు పూజలు చేయాలన్నా మొట్టమొదటగా పూజలు చేయాల్సింది వినాయకునికి, విఘ్నపతికి.
అలాగే ఇలాంటి పండగని కర్నూలు చేసుకోవాలని కర్నూలు ప్రజలకి ప్రతి ఒక్కరికి నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. భారతదేశంలో హిందూ సాంప్రదాయాలు కాపాడాలని ఇలాంటి పండుగలు జరుపుకుంటేనే మన వ్యవస్థ, మన సాంప్రదాయాలు, సంస్కృతికి నిలయంగా మారుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
విఘ్నపతి అంటారు. ఎటువంటి విఘ్నాలు జరగకుండా కార్యక్రమాలు విజయవంతం కావాలని చెప్పి మొట్టమొదటగా పూజ చేసేది ఎవరికి అంటే కనుక గణనాథునికి, విఘ్నేశ్వరునికి, వినాయకునికి.
మన ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటి అన్నది మన యొక్క వినాయక చవితికి పెట్టింది పేరు.
అటువంటి వినాయకుడు మనకు ఈ రోజు అవకాశం ఇస్తున్నాడు. ఏ అవకాశము అంటే చైతన్యవంతులు కావాలని చెప్పి.
అలాగే హైదరాబాద్ తర్వాత మన యొక్క కర్నూలు చాలా అంగరంగ వైభవంగా సుందరంగా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది.
ఈ వినాయకుని యొక్క నిమజ్జన కార్యక్రమం మొదలు పెట్టినది బాలగంగాధర తిలక్ అని చెప్పి మనకందరికీ తెలుసు.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు. అలాగే ఈ యొక్క పండగను ప్రతి ఒక్కరూ కుల మతాలకు అతీతంగా రాగద్వేషాలకు అలాగే ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా లేకుండా ఈ యొక్క పండగను జరుపుకోవాలని కోరుకుంటూ.
ఏ సమయంలో మొదలు పెట్టడం అనేది జరిగిందో ప్రజా చైతన్యాన్ని తీసుకొని రావాలని చెప్పి లక్ష్యంగా ఈ వినాయక చవితి నిమజ్జన కార్యక్రమాలు సామూహికంగా జరపాలి అని చెప్పిన ఈ గణేష ఉత్సవ కార్యక్రమాలు నిర్విఘ్నంగా ఇంతవరకు జరుగుతున్నాయి.
గణనాథుని గత 9 రోజులుగా
ఎంతో మంది కార్యకర్తలను తయారు చేస్తున్నారు, ఎంతో మంది నాయకులు తయారవుతున్నారు, ప్రజా సంక్షేమాన్ని కోరుకుంటున్నారు.
పూజలు అందుకొని ఈరోజు నిమజ్జన కార్యక్రమం కర్నూలులో అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. హైదరాబాద్ తర్వాత కర్నూలులోనే ఇంత పెద్ద ఎత్తున వినాయకులను పెట్టి దాదాపు ఈరోజు 1200 విగ్రహాలు ఈరోజు నిమగ్నం అవుతా ఉన్నాయి మన కర్నూలులో.
స్వాతంత్ర సమరంలో ప్రజలను ఒక్కతాటిగా తీసుకుని రావడం కోసం, చైతన్యవంతులను చేయడం కోసం బాలగంగాధర తిలక్ గారు ప్రవేశపెట్టిన ప్రారంభించిన ఈ గణేష ఉత్సవాలు ఈ రోజు ప్రజా చైతన్యం యొక్క వెల్లువ మనం చూస్తున్నాము.
మీకందరికీ తెలుసు, గణేష్ ఉత్సవాలు గతంలో ఒక ప్రాంతానికి మాత్రం పరిమితమయ్యేవి.
స్వాతంత్ర సమరంలో విజయం సాధించిన ఘనత ఆశీర్వాదాలు ఎవరివి అంటే వినాయకునివి అని చెప్పి తప్పక చెప్పతక్క తప్పదు.
అలా కాకుండా స్వాతంత్ర స్వాతంత్రం ఉద్యమం జరిగేటప్పుడు బాలగంగాధర్ తిలక్ గారు
ఎందుకు అంటే మొత్తం ప్రజలనంతా ఏకత్రాటిపైకి తీసుకుని వచ్చి రోడ్డు మీదకి వచ్చి సత్యాగ్రహాలు చేసి ఈ భారతదేశానికి స్వాతంత్రం సముపార్జించి పెట్టడంలో ముఖ్య పాత్ర పోషించినది ఏది అంటే కనుక వినాయక చవితి ఉత్సవాలు మాత్రమే.
అందరూ బ్రిటిష్ వారికి మనమంతా కలిసికట్టుగా సమన్వయంతో ఉన్నామని తేల్చి చెప్పడానికి మహారాష్ట్రలోని పూణేలో ఈ కార్యక్రమం మొట్టమొదటగా ప్రారంభమైంది. అప్పటి నుంచి ప్రపంచవ్యాప్తంగా వ్యాపించింది. ఈ గణనాథుడు గత 9 రోజులుగా వివిధ రకాలుగా పూజలు అందుకొని ఈ రోజు గంగమ్మ చేరుతా ఉన్నాడు.
అదేవిధంగా వినాయకుడు మనకు ఇంకొకటి కూడా గుర్తు చేస్తున్నారు, పర్యావరణాన్ని రక్షించండి అని చెప్పి.
అందుకే మనకందరికీ తెలుసు, ఏ కార్యం మొదలు పెట్టినా మొట్టమొదట మనం చేసేది గణనాథుని పూజ చేస్తాం.
ఎందుకంటే పర్యావరణం మానవుని యొక్క మనుగడకు మిళితమై ఉంటుంది.
ఎక్కడ అంటే మనం చేయబోయే కార్యము దిగ్విజయంగా పూర్తి కావాలి అన్న ఉద్దేశంతో గణనాథునికి పూజిస్తాం.
పర్యావరణం బాగుంటేనే మానవ యొక్క మనుగడ సాగించడానికి అవకాశం ఉంటుంది.
గణనాథుని గురించి కూడా మనకు అందరికీ తెలుసు.
ఒక్కసారి పర్యావరణం సమతుల్యత దెబ్బతింటే కనుక మానవుని యొక్క మనుగడ దెబ్బతింటుంది అనే విషయం అందరికీ తెలిసిందే.
ఎందుకంటే ప్రపంచమంతా చుట్టి రావాల్సిన అవసరం లేదు, తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తే చాలు, మన సకల దేవతలకు పూజించినట్లని.
కానీ మనము మన యొక్క స్వార్థం కోసం, తాత్కాలిక ఉపశమనం కోసం ఈ పర్యావరణాన్ని నాశనం చేస్తున్నామనే విషయాన్ని ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి.
కాబట్టి అలాగా మనము గణనాథుని ఫస్ట్ పూజ చేసుకుంటాము. అందరి సహాయ సహకారాలతో అందరూ ఐకమత్యంగా ఉండి గత 9 రోజులుగా
పర్యావరణ విషయంలో గణనాథుడు చెప్తున్నదేమంటే,
విజయవంతంగా పూర్తి చేసుకున్నారు. ఈ రోజు నిమజ్జన కార్యక్రమం కూడా అందరి సహాయ సహకారాలతో దిగ్విజయంగా విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వినాయకుడి యొక్క విగ్రహాలకు పూజలు చేసి 21 రకాల పత్రికలు దానితో మనం పూజా ద్రవ్యాలతో మనం పూజలు చేస్తున్నాం.
దీనికి అందరి సహాయ సహకారాలు అవసరము. ఈ రోజు పోలీస్ యంత్రాంగం అయితేనేమి, అలాగే అఫీషియల్స్ అయితేనేమి అందరూ కలిసికట్టుగా ఉండి
ఆ పూజా ద్రవ్యాలు ఏ విధంగా ఉన్నాయి? పర్యావరణాన్ని సంరక్షించేటట్టుగా ఉన్నాయి.
కర్నూలు ప్రజలందరూ కూడా ఐకమత్యంగా ఉండి ఈ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా పూర్తి చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నీటిలో ఆ పూజా ద్రవ్యాలు పడవేసిన తర్వాత ఆ నీటి కాలుష్యాన్ని లేకుండా చేయడం అనేది జలాలను సంరక్షించుకున్నప్పుడు మాత్రమే మానవాళి యొక్క మనుగడ బాగుంటుంది అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత విషయం మనకందరికీ తెలిసిందే, సాక్షిభూతంగా మనం ప్రాక్టికల్ గా పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి వరకు మన జీవితంలో మిళితమైనది ఏది అంటే కనుక ఒక ప్లాస్టిక్ భూతము.
దాదాపుగా 2000 విగ్రహాలు నిమజ్జనం కావలసి ఉంది. దయచేసి నిర్వాహకుల మీద ఒత్తిడిని కూడా మీరు గమనించి మండపాల నిర్వాహకులు మీ విగ్రహాలను త్వరగా ఘాట్ల వైపు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను. ఇంకా విగ్రహాలు వివేకానంద సర్కిల్ వైపు మాత్రమే ఉన్నాయని తెలుస్తున్నది. దయచేసి త్వరగా విగ్రహాలను మీరు తీసుకురావాలి. ఇటువైపు మద్దూరు నగర్ వైపు నుంచి వచ్చే విగ్రహాలుగా పదే పదే కోరుతూ ఉన్నాను. ఇప్పుడు మరొక విగ్రహం నిమజ్జనానికి వచ్చింది కాబట్టి ఆ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా అతిథులను కోరుతున్నాను. శ్రీ బొగ్గుల దస్తగిరి గారు, శ్రీ నాగరాజు గారు వచ్చిన విగ్రహాన్ని నిమజ్జనం చేయడానికి వీలుగా
నిమజ్జన మహోత్సవాన్ని గణపతి నవరాత్ర మహోత్సవాలను మనము ఈ 9 రోజులు కూడా ఈ కార్యక్రమాలను నిర్వహించేటప్పుడు చక్కని ఒక సంకల్పం చేసి ఈ కార్యక్రమాలు నిర్వహించుకున్నాం. ఏమిటయ్యాదంటే భారతదేశస్య సర్వతోముఖాభివృద్ధ్యర్థం అస్య భారతదేశస్య శత్రు నివారణార్థం ఏతత్ దేశస్థిత సర్వజనేషు సౌమనసస్య సోదర భావనా సిద్ధ్యర్థం హిందూ ధర్మ అభిమానస్య సనాతన ఆర్ష ధర్మ స్వపరిరక్షణార్థం శైవ వైష్ణవ సౌర శాక్తేయ గాణాపత్య స్కాంద మత స్వరూప షణ్మతాత్మక హైందవ ధర్మస్య అభ్యుదయార్థం, తద్ధర్మ ప్రతికూలత పరిహారార్థం, తద్ధర్మస్య సర్వోన్నతి సిద్ధ్యర్థం, తద్ధర్మ వైవిధ్యార్థం చ పరమత శత్రు పలాయన సిద్ధ్యర్థం వినాయక నవరాత్ర మహోత్సవం కరిష్యే అని చెప్పి చక్కగా భక్తి శ్రద్ధలతో మంచి మనస్సుతో మనం ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించుకొని నేడు నిమజ్జన మహోత్సవానికి వినాయకులను తీసుకొని వస్తున్నటువంటి కార్యకర్తలందరికీ కూడా సర్వ శ్రేయోభిలా.
విశాలాక్షమ్మ మేడం గారు సత్కరిస్తున్నారు. వారిని అభినందిస్తూ చక్కగా నిర్వహించినందుకు, అదేవిధంగానే ప్రతి కార్యక్రమంలో కూడా మీరు ఉత్సాహంగా పాల్గొనండి.
కాటుక కళ్ళతోటి కాటే వేసావే, నువ్వు సూటిగా చూసి దిల్లు టైటే చేసావే, మంత్రాలేవో చేసి హాకే చేసావే.
ఈ బహుమతి సన్మాన కార్యక్రమం ముగిస్తే మిగతా కార్యక్రమాన్ని కొనసాగించడానికి అవకాశం ఉంటుంది. తర్వాత అధ్యాపకులు, కేశవ్ మెమోరియల్ స్కూల్ అధ్యాపకులు సిద్ధంగా ఉండవలసిందిగా అరుణ గారు, కృష్ణవేణి గారు, అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వీరిని ఉత్సాహపరిచి సత్కరించవలసిందిగా విజ్ఞప్తి. అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు కూడా అవకాశం ఇవ్వవలసిందిగా కేంద్ర సమితి నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నారు. కృష్ణవేణి గారు, అన్నపూర్ణమ్మ గారు, కేశవ మెమోరియల్ స్కూల్ తరఫు నుంచి ముగ్గురు చక్కగా ఉత్సాహంగా పాల్గొని
कल जीतेंगे, परसों जीतेंगे, रोज हारते हैं।
వచ్చే సంవత్సరం దానికి జన్మదినాన్ని చేసి మరియు దానికి రక్షాబంధన్ రోజు రక్షణ కట్టవలే. అదేవిధంగానే ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ప్రభుత్వం ప్రతి ఒక్కరూ
వాడికి
ఎంతో మంది విద్యార్థిని విద్యార్థులను తయారు చేసి మేము నిర్వహించినటువంటి సాంస్కృతిక అంశాలపై పోటీలలో పాల్గొనింపజేసి అందరినీ ఉత్సాహపరిచినట్టు హిందూ జీవన విధానం మరియు పండుగలలో పర్యావరణ పరిరక్షణపై చక్కగా వాళ్లకు బోధించి వారిని ఇక్కడ పాల్గొనేటట్టు చేశారు.
అదేవిధంగానే ప్రకాష్ గారు మాకు ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాలను మాకు సహకరించినటువంటి యాజమాన్యం వారికి, ప్రకాష్ గారికి, కార్తీక్ గారికి మన కేంద్ర సమితి నగర అధ్యక్షులు డాక్టర్ మోక్షేశ్వర్ గారు సత్కరిస్తున్నారు ప్రత్యేకంగా. కార్తీక్ గారికి సన్మానించవలసిందిగా విజ్ఞప్తి.
PM
అదేవిధంగా భారతీయ కుటుంబ వ్యవస్థ ప్రపంచానికి ఆదర్శ. భజన్, భోజన్, భాష,
DJ.
హిందూ బంధువులుగా ఏ విధంగా ఉండాలని చేరుకునే విధంగా సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మొత్తం అన్ని ఘాట్లన్నీ ఖాళీగా ఉన్నాయి. కార్యకర్తలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. విగ్రహాలు రావడం లేదు. దయచేసి
.
సంఖ్య పెరుగుతూ ఉండడం కర్నూలు నగరవాసుల యొక్క పర్యావరణ స్పృహకు నిదర్శనంగా భావిస్తున్నాం. ఇది రాబోయే రోజులలో మరింత శోభగా, మరింత సురక్షితంగా, మరింత సుసంపన్నంగా, అలాగే పర్యావరణ స్పృహను మరింత పెంపొందించే విధంగా కొనసాగుతుందని ఆకాంక్షిస్తూ ఉన్నాం.
ఒక ప్రకటన అండి. Kalanjali college of nursing Nandyal, ఆ కాలేజీ నుండి వచ్చినటువంటి ఫస్ట్ ఇయర్ బిఎస్సి నర్సింగ్ విద్యార్థులు 9 మంది అమ్మాయిలు మిస్ అయ్యారట. మీ టీచర్ ఇక్కడ ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి కళాంజలి కాలేజ్ ఆఫ్ నర్సింగ్ నంద్యాలకు చెందినటువంటి 9 మంది అమ్మాయిలు ఉండేటువంటి పోలీస్ కంట్రోల్ రూమ్ దగ్గరికి వెళ్ళవలసిందిగా, మీ టీచర్ని కలవాల్సిందిగా కోరుతున్నాం. Kalanjali college of nursing Nandyal వాళ్ళు first year BSc nursing 9 members అండి. మీరు మీకోసం మీ టీచర్ ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక్కడ మెయిన్ స్టేజ్కి పక్కన ఉండేటువంటి పోలీస్ కంట్రోల్ రూమ్ దగ్గరికి వచ్చి మీ టీచర్ని కలవాలండి.
గోవింద, సురేష్, లోకేష్, గణేష్, పవన్, మనోజ్, వెంకటేష్, గోపాల్, మల్లికార్జున.
శ్రీ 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 గంగా గౌరీ వినాయక భక్త బృందం. ఈ సభ్యులందరూ కూడా భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి ఈనాడు ఈ నిమజ్జనానికి తీసుకుని వచ్చారు. భక్త బృందం సురేష్, కార్తీక్, పులిగంగ, రమేష్, మహేష్, సురభాయ్, రాజేష్, ప్రవీణ్, రమేష్, సురేంద్ర, మహేష్ మరియు వంశీ. ఈ భక్త బృందానికి గణనాథుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాను.
ఈ వినాయక నిమజ్జనం నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు క్రమశిక్షణతో త్వర త్వరగా అన్ని ఘాట్ల దగ్గరకు వచ్చేసి విగ్రహాల నిమజ్జనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరియు ఈ యొక్క విగ్రహాల చిత్తారు వీధి వినాయకుడు నల్ల వెంకటేశ్వర్లు, మల్లికార్జున, అల్లాబకాష్, రాజు, రాము, శివ, పురుష, హర్ష, మధు, వెంకటేష్ మరియు మిత్ర బృందం.